నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు టింబర్ డిపో మరియు ప్లేవుడ్స్ ఓనర్ అయినటువంటి శ్రీ రవి సామేల్ గారు నాలుగో బహుమతిగా పదహైదు వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగానే ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు శ్రీమతి డాక్టర్ పుష్పలత నర్సింగ్ హోమ్ గారు ఆ యొక్క ఐదో బహుమతిగా పదివేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కోర్టులోకి లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ గౌరవ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రాయచూర్, రాయచూర్ టౌన్, రాయచూర్ జిల్లా కమాండ్. గౌరవనీయులు మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు రంగానికి సిద్ధంగా వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా. బాబు ఆ చివరిన ఈ చివరిన లైన్ వేయాల. ఏ రాజు బాబు లైన్ లే, రాని రాని ఎద్దులంట రాని.
ఏడాడొచ్చు ఏడాడొచ్చిన వచ్చిన ఇది కదా భలే వస్తుంది. అడుగుదామా? ఎవరిది? పరదపురమా? పరదపురం బానా?
రాని మంచి కాంపిటీషన్.
ఒక్కరో మాట వేస్తే యాదన్న అమ్ముతావు
కుడివైపు వస్తుంది ఆ ఎద్దు నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా చెందినటువంటి గిత్త. ఆ ఎడమ వైపు వస్తున్నటువంటి గిత్తనేమో గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్, రాయచూరు టౌన్, రాయచూరుకు చెందినటువంటి గిత్త ఎడమ వైపు.
చూసుకోరా. ముందరికేదన్నా ఇంత అన్న ముందరికేనా?
హలో
ఆడ పోదాం, మామూలుగా చేసేది.
శబరిన చేయొద్దు. ఈయన దాదాపు పదహారు పదిహేడేళ్ళ నుంచి ఎద్దుల పందెంలో పేరైనటువంటి వ్యక్తి. గిరకబండ్ల పోటీల్లో పేరు నూతనపల్లె షబ్బీర్ అంటే కర్నూలు జిల్లాలోనే రికార్డు.
అది బాగానే
కాదు బాగానే కదా అది. మన ఊర్లో సెకండ్ కొట్టాను లేదా బండ్ల గిరక.
అదే అదే ఇది గిరక బండ్లకు పోయి ఇక్కడ సెట్ అయ్యింది.
ఆ మంచి ఇన్స్టాల్ పెడతాం చూడు, ఇన్స్టాల్ పెట్టేటి అదేనా అది? మిస్ భద్రనా?
నువ్వు ఎద్దులు గుర్తు పెట్టుకో కొంచెం.
భద్ర
ఇవి రుద్ర ఇవి ఇది రుద్ర, ఇంకోటి భద్ర.
ఎద్దులు మాకు తోలేటి భద్ర.
అను కొంచెం జరగనా పుణ్య పుణ్యమా నీకు.
చాలు చాలు చేసినావా?
అవు చాలు.
ఆ మైక్ బంద్ చేసి పెట్టు మళ్ళా.
ఓకే,
మైక్ ఆయన పని చేయడు.
కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు గౌరవనీయులు మహమ్మద్ రఫీ, నూతనపల్లి, కర్నూలు మండలం కర్నూలు జిల్లా.
ఆ మంచి చూస్తుంటే బాను
అదే కామెంట్ కనపడుతుంది నీకాడ?
లెఫ్ట్ వెలిశెట్టి సునీల్, రాయచూర్, కర్ణాటక. మంచి కాంపిటీషన్.
చూసినా లేదండి.
చాలా ఏళ్ళ నుండి ఎద్దుల పందాల్లో మంచి అనుభవజ్ఞులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, ఎద్దుల పందాల్లో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తులు.
ఈడ ఆయన పెట్టినాడు.
నేను ఎత్తే కనపడుతుంది. సౌండ్ తగ్గెట్టుకోది మంచి
రా శ్రీకాంత్, ఎద్దు మనకి ఏడన్నా ఉందా?
మొత్తానికి సౌండ్ తగ్గెట్టుకో, మళ్ళీ దీన్ని వినపడకూడదు.
Right, okay.
Vamsi
నాదైతే ఇంకా లైక్
దేవస్థాన కమిటీ వారి చేత ఎద్దుల జత యజమాని శబీరన్న నూతనపల్లి రావాల సన్మానం. ఎద్దుల జత యజమాని గౌరవనీయులు షబ్బీర్ గారు నూతనపల్లి.
శివగణాల వాళ్ళ నాయన వచ్చేమనే ఏం మా మీద అంత అభిమానము.
ఇల్లేరు కాసి
హలో పదో జత చూడు.
నాన్న నాన్నమ్మ ఇది
రైట్, దేవస్థాన కమిటీ వారి చేత ఎద్దుల జత యజమాని గౌరవనీయులైనటువంటి నూతనపల్లి షబ్బీరన్న గారికి సన్మానం.
నాగార్జున లేడు.
భాష ఎనర్జెటిక్ డైనామిక్ పర్సనాలిటీ షబ్బీరన్న కొడుకు, వెరీ గుడ్.
వచ్చినాడే
దేవస్థాన కమిటీ చేత దుశ్శాలువతో సన్మానం.
నాగార్జున కాదు, నాగాయుడు నాయుడు కాదు నాగార్జున అనేది.
మంచి ఇది ఎద్దు పవర్ఫుల్.
ఇప్పుడు మొత్తం నాకు ఎందుకు తెలుసు
నువ్వు అక్కడ తెంగేస్తా మంచి నువ్వు అని
చెప్తే నాకు
పడతచ్చున్నా మనకి
కాళ్ళ
కమాండ్
మా బుల్లు ఫేవరెట్
ఫోటోవే.
ఫేవరెట్ బుల్ అదే చూడు మాది.
మా ఊర్లో దిగినది అది.
కాదు బ్రాహ్మణ పల్లి రెండు వల్ల పందెంల
ఫోటో పెట్టండి నాన్న. ఏంటి
ఫేవరెట్ బుల్ అది. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దింపుతాం మళ్ళా
వత్తేదమ్మా
దాన్నే.
మన బున్ను కంటే నువ్వు
ఉంది, మాదే ఉంది, నాదే ఉంది ఎద్దు.
నువ్వు లైన్ యాదో లైన్ చేస్తున్నావు.
యాదుంది
కుడి పక్క గౌరవనీయులు మహమ్మద్ రఫీ నూతనపల్లె అటు సైడ్ ఉన్నటువంటి కోడ, ఇది ఇటు సైడ్ ఉన్నటువంటి కోడ వెలిశెట్టి సునీల్, రాయచూర్, కర్ణాటక.
అవి రెండు జాతి మా పెద్ద
ముదుర్లా.
ఏ రెండు రూపాయలు.
తీసేయమను.
కరెక్ట్ ఒక రౌండ్ పోతుంది అనుకుంటుంది. కాలు ఫుల్ లేపినామంటే మొత్తం దానికి వేసి కొడుతుంది కూడా అట్ట పోతుంది. ఇంకా మళ్ళీ లాస్ట్ ఐదు నిమిషాలు మళ్ళీ పండుతుంది.
అమ్ముకున్నాను
లేదు ఇంకా ఐదు నిమిషాలు లేదు. ఇంకా
అమ్మని ఫస్ట్ అయితే
గెడానికి అవి జస్ట్ ఇంటికాడ
గెడం బావతాను
దూళ్ళు ఉన్నాయి, దూరం తీసుకుని మన తీసుకుంటావా?
రెండు వాళ్ళదే
రెడీ.
పనిలేదు.
ఏం చేసేదా? ఎంత సైజ్ ఎంత ఉంటుంది?
యాభై
నీకేం ముందుకు పందెం ఆడుతుంది.
నాకు అవసరం లేదు, నాకు అన్నేళ్ళు నాకు అవసరం లేదు.
ఆడ కలంగిరి పల్లెడు ఎవరు లేడంట, మంది మందెల్లో తింటున్నారట, ఓనర్ ఎవడో అర్థం కాలే అంటున్నాడు.
నాన్న వీడియోలు దేనికి వస్తా? ఓ మూడేళ్ళు రెండేళ్ళ తర్వాత అప్పుడు తెస్తా.
రేపు మాకు మా షెడ్యూల్
అంటే చెప్పాను, ఓ మంచి సామాజిక కార్యకర్త వచ్చినాడు.
ఎప్పుడు ఒక్కటే
బాగా కోసిపెట్టి ఒళ్ళోటలో వేసి తిరిగిపోకే ఊరుకుంటారా?
అంతే
ఈడనే చూడు చూసినావా ఇప్పుడు మారింది.
రైట్
ఆడ చూసినారు
నా నచ్చలేను.
మేర డాబా ఉంది,
జో కావా
డాబా ఖాళీ
కలిసిసనా?
మంచిది. నాగార్జున
రైట్ లో రైట్ లో ఉన్నది నీదేనా అది?
నాగార్జున ఉంటుండాలి.
అవు
రైట్.
అబ్బా
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు కుడి పక్క Mohammed Rafi, Nuthanapalli right side left Velisetti Sunil Raichur Karnataka ఎడమది.
రోజు
మంచిది, మంచి కాంపిటీషన్ కాడి ఇది కూడా. లైట్ ట్రై ఫైట్ చేయాలి తప్పదు.
Night most important time. Valuable time. ఏం చేయాలి? హలో చెప్పనా?
నెక్స్ట్ ఆడుందిరా
నెక్స్ట్ నంది నంది కోటుకోరు
ఆరు వల్ల నందికోట కొర కొన్ని
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
టౌన్లో పదహైదు పదహారు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు రాజులు.
ఇరవై ఒకటి
ఇరవై రెండు ఇరవై మూడు రాజులు.
రెండే
రెండా
సీనియర్ అర్బన్
మూడు అనుకుంటా
మామూలు చిన్నప్పటి నుంచి అర్బన్.
అంతేనా? అయిపోయింది గిరగ బండి ఎక్కి ఎక్కి
అది కాదు ఇది
ఈతలే మరి.
ఏ
అవతలదే
ఇప్పుడు కోర్టులలో లాగుతున్నటువంటి జత డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ గౌరవనీయులు వెలిశెట్టి సుమీర్ కుమార్ గారు, రాయచూరు టౌన్, రాయచూరు జిల్లా ఎడమ వైపు, గౌరవనీయులు మొహమ్మద్ రఫీ
కమాల్ కుమార్ గారు ఏడా
కాదులే
నూతనపల్లి కర్నూలు మండలము, కర్నూలు జిల్లా కుడివైపు.
ఇంటికి పోనీ మూడు బిట్లు వేసినట్టు
చేతోళ్ళే బాగా.
పెద్దిరాడి కానీ అంత అయితే చిన్న కేటగిరీ కొంచెం
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఏమాదే ఏమాదే
నాయన తీస్తున్నా నాయన్ని.
యువతలదే అది అది అనుకున్నాడు.
హలో, కుడి పక్క నూతనపల్లె, ఎడమ పక్క రాయచూరు వెలిశెట్టి సునీల్ కుమార్.
దీనికి యాప్ సపరేట్ వేయించుకున్నా, యాప్ వేయించుకున్నా సపరేట్
ఆ?
మా రెడ్డి అక్కడ వేరే మంచిది ఆడ అదే.
అది.
మూడవ రౌండ్ పూర్తయినది.
ఫ్రీ జిమ్
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఆ ఆహాహా.
విఎంఆర్ బుల్స్ ఫ్యాన్స్ ఎక్కువ లేరు.
ఆ? ఆ?
తలకాయని పెట్టుకో.
వెళ్ళే రౌండ్ నాలుగో రౌండ్ వైపు పోరాటం.
ఎవడు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ
అదేంటి
దానిలో చిట్ట చివరి జత గారు శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా శ్రీ వీక్షిత రెడ్డి గారు, జడదొడ్డి గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా కమాండ్ బొలిబండ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్క గోవింద్ గారు, సింగనేడి గ్రామం, రాయచూర్ జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఇక్కడ ఉంది అన్నా
సార్ నమస్తే యాంకర్
చెప్తున్నాడు.
పెద్ద మనిషి గారు నమస్తే.
రైట్ గౌడు, thank you.
బాగున్నావా? బాగా నువ్వు మంచి పెద్దగా అయితే
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆరు బండు వీడు యా చెప్పడు.
ఆ
చూడు
ఫస్ట్ అంత నిన్నే కలుద్దాం అనుకుంటే నిన్నే నాకు తెలుసు అబ్బా, నువ్వు ఉంటేనే మా వల్ల బతికేది.
నా కాడ ఉంది, రవి పెట్టినాడు. పెట్టినా బ్యాచ్ తీసి పెట్టినా ఇవాళ ఇవాళ పెట్టినా పాంప్లెట్ ఉందా?
ఏయ్
పాంప్లెట్ పెట్టలే నాకు.
రాజోలు కూడా మనమే కదా పెద్ద ఆయన. కొంతలపాడు
కొంతలపాడు ఇరవై అది కాలువ బుగ్గ అయిపోయినాక ఒక వారానికి ఆడి కూడా తోలే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మనకి మూల మూల చెప్పు
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని
మూల పని చెప్పమంటావా?
అట్లాంటివి ఆడేది
నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సెంటర్కి వచ్చి ఆడతారు.
ఆ కుడి పక్కది తోక సగం ఎత్తుకొని ఉరుకుతా ఉంది. ముందర ఇద్దరు కూడా పట్టుకునేలేకపోతున్నారు ఎద్దుని. అది అంటే అంత పవర్ఫుల్ దానికి.
పోంపని ఇంకో దూరం ఏం పని అయ్యేది కాదు.
ఊరికన్నా ఏం చేస్తావు?
బువ్వ తినేసి ఊరికేం పోతుంది
మరి పా తినరా పోనీ.
అదంటే ఇంటలేరు మాకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక మీరు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటమా. ఆ ఆహాహాహా.
నా ఇది చూడు. ఓ గిజ్జుడు అంటే ఇది చెప్తే మాట.
డ్రాలో తదుపరి చిట్ట చివరి చెత్తవారు గౌరవనీయులు భూమాశ్రీ వీక్షిత రెడ్డి గారు, జడదొడ్డి గ్రామం, ఐజ మండలం కమాండ్. నక్కా గోవింద్ గారు, సింగినాడి గ్రామం, రాయచూర్ రాయచూరు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆహాహాహా.
అయిలే.
దీనికి ముందర ముగ్గురు ఎంతమన్నారు, ముందర రాడు మారుస్తాడు కూడా ఇక్కడ వచ్చినాడు.
నిన్న మొన్న నాకు పానం బాగాలేకుండా మొన్న అక్కడ పోయినప్పుడు వాడిని పంపించారు, ఇంకా అట్టే వచ్చినాడు వాడు.
వెళ్ళే రౌండ్ తొమ్మిది.
అన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సుమిల్ కుమార్ గారు, రాయచూర్ రాయచూర్ టౌన్, రాయచూరు జిల్లా కమాండ్. మహమ్మద్ రఫీ, నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
అవి రాముడు రాముడు అవి పదహైదు అనుకుంటా.
మరి అవి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ వచ్చే రౌండ్ పన్నెండు.
దానికి బాగానే దొరుకుతుంది ఆట. చేసిన దానికి ఆట బాగానే దొరుకుతుంది.
రాలో చిట్ట చివరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అక్కడ పోయి ఇప్పుడు ఎన్ని రోజులైనా నువ్వు ఇట్టే లైన్ తిరగబట్టి గ్యాప్స్ ఉన్నాయి మధ్యలో.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇంకా ఊరు పోతావా, ఈడనే ఉంటావా? ఊరు పోతావా? దీనికి అన్ని ఇడిచిపెట్టి రావాలరా. కావాలి మరి నేర్చుకోవాలంటే అన్ని చోట్ల పోవాలా, అన్ని ఇడిచిపెట్టుకొని పోవాలా.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడె కుడి పక్కది నూతనపల్లె
నాది మొదలే మెడికల్ ఫీల్డ్. యాదో ఒక రోజు అంటే వస్తా, నెలలో ఒక రోజు రెండు రోజులు. రెగ్యులర్ అంటే ఆడవుతుందబ్బా.
భాష, లెఫ్ట్ వెలిశెట్టి సునీల్. కుడి పక్కది బాగా పొగుమని లాగుతుంది బండను. స్పీడ్ కోర్టు ప్రతి రౌండ్ కూడా టెంపర్మెంట్ తో లాగుతుంది.
తిన్నా నువ్వు
సమయం ఐదు నిమిషాలున్నది.
పుత్తనూరుకు వచ్చింటివా?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మళ్ళా కలడు నువ్వు
మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
పందెమే లేదు అసలుకి, పందెం రెండు సంవత్సరాల బంద్ చేసి
బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన.
ఏపీ సైడ్ వస్తుంది కదా ఇది live.
Right side Mohammed Rafi Nuthanapalli, left Velisetti Sunil Raichur Karnataka.
ఇక్కడ వాళ్ళు ఎవరు చూడరు. వస్తాయట.
ఏం చెప్పని ఖరాదు.
అవుతుంది కుడి పక్కది అహ్మద్ రఫీ నూతనపల్లి.
అను
హలో, పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
మొత్తము బండను కుడి పక్క లీడింగ్ లో నూతనపల్లి భాష.
పడనే ఇట్లా అంటాడు కదా, మన గోల కూడా వినిపిస్తుంది దీంట్లో లైవ్లో.
అర్థకూడదు మరి.
హలో, పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, తిరిగి తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి నూట ఇరవై నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చేటి తిప్పి నూట ఎనభై నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఈ స్పీకరా?
ఫ్యాన్ ఫ్యాను
కూలింగే
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
హీట్ అవుతుంది కదా, లేకుంటే కంటిన్యూ.
ఇప్పుడు మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
నీది కూడా బాగానే ఉంది, గుద్దల దమ్ము గుద్దల దమ్ము బాగానే ఉంది, అన్నీ పెట్టుకోవాలి సెట్లు గిట్లు.
ఈ రౌండ్లో నూట ఎనభై నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఈ మనిషికి ఎక్కువ వస్తుంటుంది మధ్యలో మనిషికి.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే,
ఇక్కడ కూర్చున్న ఆయనకి ఎంత వస్తుంది ఆ మనిషికి నెలకి?
యాభై సెకండ్లు.
సీనియర్ ఆ మనిషి ఇంతకు ముందు నుంచి సంఘం రోజులు పెట్టబట్టది.
ఈ రౌండ్లో నూట ఎనభై నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
తిప్పేలే తిప్పేలే అంటే ఒక జత ఇంక ఇదే లాస్ట్ వచ్చేది ఒకటి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు పంచ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ దూరమణిలో వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రాయచూరు టౌన్, రాయచూరు జిల్లా కమాండ్ గౌరవనీయులు మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా
పో అది పో.
దీనికి నాది ఎదురైంది కదా కా అది మెడికల్ ఫీల్డ్ నాది ఎక్కువ రోజులు ఉండనీకే రాదు.
పదిహేడు రౌండ్లు పూర్తి చేశాయి. అనగా లాగిన మొత్తము దూరము ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి లాగిన పది జతల్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఈ దగ్గర దగ్గర ఉంటే రానికి వస్తుంది. ఇప్పుడు నేను అది ఇడిచిపెట్టి సంతలోకి వస్తానుకో, నా ఉన్న పేషెంట్లు మడ్డ కూడా వస్తారు ఆడ.
గుడుస్తారా గుడుస్తారా? వచ్చే పేషెంట్లు కూడా రానట్టు అవుతారు.